బర్మా జైళ్లలో సుభాష్ కృశించిపోతున్న రోజుల్లో అనగా 1924 అక్టోబరు, 1927 మే నెలల మధ్య ఇండియాలో రాజకీయ పరిస్థితి దిగజారటం ప్రారంభమైంది. రాజకీయ కార్యక్రమాలలో మాంద్యం ఏర్పడింది. దేశభక్తులు సంఘటితం కాకపోగా విఘటితం కావటం ప్రారంభమైంది. 1925 జూన్ నెలలో దేశబంధు అకాల మరణం పొందటం ఇందుకు ప్రధానమైన కారణం. 1924, 1925 సంవత్సరాలలో దేశబంధు రాజకీయ బలం శిఖరాగ్రానికి చేరింది. ఆయన భారత రాజకీయ రంగంలో ఒక సేనానిగా రూపొందాడు. కాగా ఆయన అతి సన్నిహిత శిష్యుడైన సుభాష్కు ఆయన మరణం ఒక జాతీయ విపత్తు కంటే దారుణమైనది. సుభాష్కు అదొక వ్యక్తిగతమైన విషాద సంఘటన. సుభాష్ ఆరోగ్యం క్షీణించటానికి ఆ వ్యక్తిగతమైన వియోగం కూడా తోడ్పడింది. తరువాత ఆయన దేశబంధు భార్య అయిన వాసంతీదేవికి ఇంకా ఇతరులకు రాసిన ఉత్తరాలు ఆయన నాయకుని మరణం ఆయన హృదయంలో ఎంత లోతైన గాయాన్ని కలగచేసింది తెలియజేస్తాయి. భారత ప్రజల, ముఖ్యంగా తండ్రిలేని బిడ్డలైపోయిన, దిక్కులేని వాళ్లైపోయిన భారత యువతీ యువకుల ధైర్యాన్ని నిలబెట్టడానికి బెంగాలు ప్రజా జీవితంలో దేశబంధుకు ఉన్న స్థానాన్ని స్వీకరించమని సుభాష్ చంద్రుడు ఆ ఉత్తరాలలో వాసంతీదేవిని ప్రార్థించాడు. తరువాత అనగా 1925, 1927 సంవత్సరాల మధ్య భారత రాజకీయ వాతావరణంలో ఏర్పడిన మాంద్యానికి మరొక కారణం ఉంది. మహాత్మా గాంధీ భారత రాజకీయ రంగం నుండి ఆచరణాత్మకంగా వైదొలగటమే ఆ కారణం. తరువాత మహాత్ముడు తన కార్యక్రమాలను భారీ ప్రచారానికి, దళితులలో నిర్మాణ కార్యక్రమాలను చేపట్టడానికి పరిమితం చేసుకున్నాడు. చిత్తరంజన్ మరణానంతరం స్వరాజ్య పార్టీ క్రమేణా విచ్ఛేదమైపోయింది. దేశబంధు క్రియాశీల నాయకత్వం భిన్న వర్గాల వారిని, మితవాదులను, అతివాదులను, మధ్యవాదులను స్వరాజ్య పార్టీ పతాక క్రింద సంఘటితపరిచింది. ఆయన అస్తమయం వారిని వారి సైద్ధాంతిక ఇష్టాయిష్టాలను సరించి నూతన గమ్యాల వైపుకు నడిపించింది. సుభాష్ చంద్రుడు పూర్తి అనారోగ్యవంతుడిగా బర్మా నుండి తిరిగి వచ్చాడు. కాగా తిరిగి ఆరోగ్యాన్ని పొంది చురుకుగా మళ్లీ ప్రజా జీవితంలో ప్రవేశించటం ఆయన ప్రథమ కర్తవ్యం అయింది. కాగా అనారోగ్యం నుండి తేరుకునేందుకు ఆయన తన కుటుంబ సభ్యులతో షిల్లాంగ్లో ఉన్నాడు. అప్పుడు ఆయన బెంగాలు లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడు. అయినా అఖిల భారత రంగంలో రాజకీయ పోరాటానికి స్థావరమైన కాంగ్రెస్ మీదనే ఆయన దృష్టంతా కేంద్రీకరించబడింది. దేశబంధు మరణానంతరం ఆయన వారసుడిగా జతీంద్ర మోహన్ సేన్ గుప్తాను మహాత్ముడు నియమించాడు. బెంగాలు రాష్ట్ర కాంగ్రెస్ పరస్పర వినాశకరమైన తగాదాల వలన చిన్నాభిన్నమైంది. కులతత్వం, మత వైషమ్యాలు మళ్లీ తలెత్తాయి. కార్మికులలో అశాంతి వ్యాపిస్తోంది. రాజకీయ రంగంలో నూతన భావాలతో నూతన శక్తులు ప్రవేశించాయి. ఆ సమయంలో అనగా 1927వ సంవత్సరం చివర సుభాష్ చంద్రుడు బెంగాలు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు.
అప్పుడు భారతదేశంలో రాజకీయ వాతావరణం చాలా నిరుత్సాహకరంగా ఉంది. వైస్రాయ్ ఇర్విన్ ఆ సమయంలో సైమాన్ కమిషన్ నియామకాన్ని ప్రకటించాడు. దానికి సర్జాన్ సైమన్ నాయకుడు. ఇండియాలో ఆనాడు ఉన్న రాజకీయ పరిస్థితిని సమీక్షించి రాజ్యాంగ సంస్కరణలను సూచించడం ఆ కమిషన్ బాధ్యత. ఆ కమిషన్ సభ్యులందరూ తెల్లవాళ్లే. అప్పుడు ఇంగ్లండ్ టోరీల పాలనలో ఉంది. లేబర్ పార్టీ తిరిగి అధికారాన్ని చేపట్టకముందే ఇండియా సమస్యను పరిష్కరించి వేయాలని టోరీల కోరిక. కాగా భారత జాతీయ కాంగ్రెస్ ఆ కమిషన్ నియామకానికి తీవ్రంగా స్పందించింది. ఇండియా భవిష్యత్తును నిర్ణయించే హక్కు బ్రిటిష్ పార్లమెంటుకు ఉందని గుర్తించడానికి భారత్ ప్రజానికం నిరాకరించింది. కాగా కాంగ్రెస్ వెనుక ముందు ఆలోచించకుండా, ఎటువంటి కాలయాపన చేయకుండా సహజంగా సైమన్ కమిషన్ను బహిష్కరించమని దేశానికి పిలుపు ఇచ్చింది. 1926లో భారతదేశం మతపరమైన ఘర్షణలతోనూ ఉద్రిక్తతతోనూ నిండిపోయింది. తరువాత పరిస్థితి కొద్దిగా మెరుగైంది. నవంబరు నెలలో ఒక ఐక్యతా సమావేశం జరిగింది. తరువాత అఖిల భారత ముస్లిం లీగ్ కలకత్తాలో సమావేశమైంది. ఆ తర్వాత కాంగ్రెస్ వార్షిక మహాసభ మద్రాసులో జరిగింది. అది 1926 డిసెంబర్ నెల. ప్రతి దశలోనూ ప్రతి రూపంలోనూ సైమన్ కమిషన్ను బహిష్కరించటానికి ఆ సభ నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, ఇండియాకొక రాజ్యాంగాన్ని రచించే ఏర్పాటు చేయటం కోసం ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనను కూడా మద్రాస్ కాంగ్రెసు సభ ఆమోదించింది. అక్కడ ఆగకుండా ఇండియా ప్రజల గమ్యం పూర్తి జాతీయ స్వాతంత్ర్యాన్ని సాధించటంగా ఆ సభ నిర్వచించింది. ఇండియాలో నూతనంగా ఆవిర్భవించుచున్న యువశక్తి ఆ రోజు నుండి కాంగ్రెస్ విధానాన్ని స్పష్టంగా ప్రభావితం చేయటం ప్రారంభమైంది. కాగా తిరుగుబాటు చేస్తున్న అతివాదుల ప్రతినిధులకు కాంగ్రెస్ కార్యనిర్వాహక వర్గంలో ప్రాతినిధ్యం లభించటం ప్రారంభమైంది. జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, గయాబ్ సురేష్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శులయ్యారు. కాంగ్రెస్కు ఒక నూతనమైన గమ్యం గోచరించింది. 1928 ఫిబ్రవరిలో సైమన్ కమిషన్ ఇండియాలో ప్రవేశించిన రోజున భారతదేశం భారత జాతీయ కాంగ్రెస్ ఆధ్వర్యాన దుకాణాలను మూసివేసి తన అననుమతిని తెలియజేసింది. బెంగాల్ ఒక అడుగు ముందుకు వేసి బలమైన బ్రిటిష్ వస్తు బహిష్కరణ ఉద్యమాన్ని నిర్వహించింది. మే నెలలో సబర్మతి ఆశ్రమంలో సుభాష్ చంద్రుడు మహాత్ముని కలిశాడు. నివృత్తి నుండి బయటపడమని ఆయనను ప్రార్థించాడు. మళ్లీ భారతదేశానికి నాయకత్వం వహించమని అర్థించాడు. సాధ్యమైనంత విస్తృత పరిధిలో భారతదేశాన్ని పోరాట మార్గంలో నడిపించమని ప్రార్థించాడు. ప్రజాదరణ గల ప్రతిఘటనను ఎదుర్కొంటూనే సైమన్ కమిషన్ ఇండియాలో పర్యటించగా అఖిలపక్ష మహాసభ 1928 మార్చిలో ఒకసారి, మే నెలలో ఒకసారి సమావేశమై పండిట్ మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన ఒక చిన్న కమిటీని నియమించింది. అందులో సుభాష్ చంద్రుడు కూడా ఒక సభ్యుడు. ఇండియా రాజ్యాంగానికి మౌలికమైన పునాది ఎలా ఉండాలి అనే విషయంలో ఆ కమిటీలోనే భిన్నాభిప్రాయాలున్నాయి. అందులో ఉన్న అల్పసంఖ్య గల వర్గంలో సుభాష్ ఒకరు. ఈ వర్గం ఇండియాకు కావాల్సింది పరిపూర్ణ స్వాతంత్ర్యం కాని అధినివేశ ప్రతిపత్తి కాదని నిర్ద్వంద్వంగా చెప్పింది. మోతీలాల్ కమిటీ నూతన రాజ్యాంగ సూత్రాలను విసుగు విరామం లేకుండా రూపొందించుతూ ఉండగా సుభాష్ చంద్రుడు దేశ నలుమూలలా విస్తృతంగా పర్యటించటం ప్రారంభించి పూణే నగరం చేరాడు. అక్కడొక రాజకీయ మహాసభకు అధ్యక్షత వహిస్తూ రాజకీయ పార్టీల నిర్ణయం, కార్యక్రమం, కాంగ్రెసు ఆచరణలో పెట్టవలసిన పోరాట విధానం, తన సొంత భావాలను ఉపదేశించటం ప్రారంభించాడు. కార్మిక వర్గాన్ని కాంగ్రెస్ సంఘటిత పరచాలన్నాడు. స్త్రీలను, యువతీ యువకులను, విద్యార్థులను కూడా వారి వారి సంఘాలలో సంఘటితపరచాలన్నాడు. ఆయా సంఘాల ద్వారా వాళ్లు వాళ్ల అభిప్రాయాలను ప్రకటించటం మాత్రమే కాకుండా దేశం కోరికలను కూడా మొత్తంగా ప్రచారంలోకి తేవచ్చునని సుభాష్ చంద్రుడు భావించాడు. మోతీలాల్ కమిటీ కొంతవరకు మత సామరస్యాన్ని సాధించగలిగింది. కానీ భారతదేశానికి అధినివేశ ప్రతిపత్తి కావాలనే ప్రతిపాదన జవహర్లాల్, సుభాష్ వంటి యువ వామపక్ష జాతీయవాదులకు నచ్చలేదు. అయినప్పటికీ వారు జాతీయ పోరాట శక్తుల ఐక్యతను బలహీనపరచకూడదనే భావంతో జాతీయ పోరాట వేదిక అయిన కాంగ్రెస్ను బహిరంగంగా చీల్చకూడదని నిర్ణయించారు. అదే సమయంలో భారతదేశానికి తక్షణ సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలనే తమ నినాదాన్ని ప్రచారం ఇవ్వడానికి వారి సొంత వేదికనొకదానిని ఏర్పాటు చేసుకున్నారు. తదనుసారం జవహర్లాల్, సుభాష్ చంద్రుడు ఉమ్మడి నాయకత్వాన ఢిల్లీలో 1928 నవంబర్ స్వతంత్ర భారత సంఘం ఇండిపెండెన్స్ ఆఫ్ ఇండియా లీగ్ ప్రారంభమైంది. ఆ సంఘానికి భారతదేశ పలు ప్రాంతాలలో శాఖలు కూడా ఏర్పడ్డాయి. అయినప్పటికీ జవహర్లాల్, సుభాష్ను జాతీయ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శకులుగానే కొనసాగారు. ఆ స్వాతంత్ర్య భారత సంఘం నినాదం విద్యార్థి ఉద్యమంలో బాగా ప్రతిధ్వనించింది. బెంగాలు రాష్ట్రం అంతటా, ముఖ్యంగా కలకత్తా నగరంలో విద్యార్థులు సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా విజృంభించి ఎన్నో బాధలకు లోనయ్యారు, ఎన్నో త్యాగాలను చేశారు. అప్పుడు విద్యార్థులు వారి హక్కులను రక్షించుకోవటానికి, వాటి కోసం పోరాడటానికి వారిదంటూ ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. జవహర్లాలు, సుభాసు ఇద్దరూ ఆ పరిణామాన్ని బాగా ప్రోత్సహించారు. 1928 ఆగస్టులో కలకత్తా నగరంలో అఖిల బెంగాలు విద్యార్థుల మహాసభ జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ఆ సభకు అధ్యక్షత వహించాడు. తరువాత విద్యార్థుల సంఘాలు బెంగాలు అంతటా ఏర్పడ్డాయి. క్రమేణా విద్యార్థి సంఘాలు ఇండియా అంతటా అన్ని రాష్ట్రాలలోనూ ఏర్పడ్డాయి. ఆ సంవత్సరం గడిచిన కొద్దీ ఇండియాలో రాజకీయ చైతన్యం త్వరితగతిని పెరుగుతూనే ఉంది. అది శ్రామిక వర్గాన్ని కూడా ప్రభావితం చేసింది. అంతకు ముందే కలకత్తాకు దగ్గరలో ఖరగ్పూర్ రైల్వే కార్మికులు సమ్మె చేశారు. 1928లో జంషెడ్పూర్లో టాటా స్టీల్ వర్క్స్ కంపెనీ కార్మికులు సమ్మె చేశారు. సుభాష్ కార్మికుల కోరికలను, ఉద్యమాలను బలపర్చాడు. టాటా స్టీల్ వర్క్స్ కార్మికుల సమ్మె సుభాష్కు కార్మికోద్యమంలో ప్రవేశాన్ని కల్పించింది. తరువాత బొంబాయి జౌళి కార్మికుల సమ్మె, కల్కత్తా దగ్గర లిలూవా రైల్వే కార్మికుల సమ్మె, ఇంకా ఎన్నో సమ్మెలు ఇతర చోట్ల వరుసగా జరిగాయి. యువతీ యువకులను సంఘటితపరచవలసిన అవసరాన్ని కూడా సుభాష్ గమనించాడు. మొదటి అఖిల భారత యువజన కాంగ్రెస్ మహాసభ కలకత్తాలో 1928 డిసెంబర్లో జరిగింది. సుభాష్ ఆ సభ ఆహ్వాన సంఘం అధ్యక్షుడు. బొంబాయికి చెందిన నాయకుడు కెఎఫ్ నారిమన్ ఆ సభకు అధ్యక్షత వహించాడు. వికాసం, విచారణశీలం, విజ్ఞానం, సంస్కరణలను వ్యతిరేకించే శక్తులతో పోరాడకుండా ఉదాసీనతను ప్రదర్శించటానికి బదులుగా యువతీ యువకులు క్రియాశీలతను, ఆధునికత వాదాన్ని ఆరాధించాలని సుభాష్ తన ఉపన్యాసం ద్వారా ఆ సభకు హాజరైన యువతీ యువకులు, విద్యార్థులకు ఉద్బోధించాడు. మనం కలలుగంటున్న నవభారతదేశాన్ని నిర్మించుకునేందుకు ఆధునిక భావాలను, పద్ధతులను ఆహ్వానించాలని, అమలు జరపాలని సుభాష్ వారికి పదే పదే విజ్ఞప్తి చేశాడు.